ఏబుని ఊరడించడానికి, ఏబుని ప్రోత్సహించడానికి ఆయన మాట్లాడుతున్నాడు. ఇక ముందు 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 ఇంకా ఘాటైన వ్యాఖ్యలు చేస్తాడు. అయితే ఇది స్టార్టింగ్ కాబట్టి కాస్త సెన్సిటివ్గా ఏబుతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఏబు విషయమై ఎలీఫజు పలికిన మాటలు ఆసక్తికరంగా ఉంటాయి. ఏమయ్యా, ఇతరులు కలతలో ఉన్నప్పుడు, ఇతరులు బాధలో ఉన్నప్పుడు, ఇతరులు దారి తొలగినప్పుడు నువ్వు వాళ్ళని దారిలోకి తీసుకొచ్చావు. కలతలతో శ్రమలతో కృంగిన వారిని లేవనెత్తావు. కృంగిపోయిన మోకాళ్ళు గలవారిని బలపరిచావు. ఆదరణ లేని వారిని ఆదరించావు. ధైర్యాలు చెప్పావు. దేవుడు ఉన్నాడు, భయపడొద్దు, మీకు కలిగిన శ్రమలన్నింటిలో నుంచి దేవుడు మిమ్మల్ని విడిపిస్తాడు, మీకు అలా చేస్తాడు ఇలా చేస్తాడని ఎంతోమందిని ఆదరించావు కదా ఏబు. తన దాకా వస్తే కానీ తెలియదని ఎదుటి శ్రమలు, ఎదుటి వాళ్ళలో ఉన్నటువంటి జీవితాల్లో ఉన్న శ్రమలను బట్టి వాళ్ళని ఓదార్చిన నువ్వు ఈరోజు అదే పరీక్షలోకి నువ్వు వచ్చినప్పుడు, అదే శ్రమలోకి నువ్వు వచ్చినప్పుడు ఇంత కృంగిపోతావా? భక్తిపరుడవే, ప్రతిరోజు దేవుణ్ణి సేవించిన వాడవే, అనుదినము బలి అర్పణ జరిగించిన వాడవే, దేవునికి భయపడి నీతిగా నడుచుకున్న వాడవే, భక్తిపరుడవే. భక్తులను దేవుడు నిర్లక్ష్యం చేస్తాడా? భక్తుల్ని దేవుడు అశ్రద్ధ చేస్తాడా? ఏబు, నీ భక్తి నీకు ధైర్యము పుట్టించదా? నీ యథార్థత నీకు ఆధారము కాదా అని, యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా అనే మాటలు మాట్లాడాడు.